నీపాదకమలములనర్చింతునయ్య నీపాదసేవలు నే చేతునయ్యా. యజ్ఞయాగాదులకన్నమిన్ననీనామం దాటించు భవసాగరం పరమేశ్వరం. నీపాదకమలములనర్చింతునయ్య నీపాదసేవలు నే చేతునయ్యా. పతితపావనంపార్వతిరమణం రుద్రక్జభూషితం గంగజటాజూటం భక్తులనుబ్రోవ విభూదిశోభలతో అరుదెంచినావయ్య కైలాసవాస, అరుదెంచినావయ్య కైలాసవాస పరమేశ్వరం. నీపాదకమలములనర్చింతునయ్యా నీపాదసేవలు నే చేతునయ్యా. అభిషేకప్రియంఆధిశంకరం ఓమహాదేవంశివమహాదేవం నీశుభనామం తలచినచాలు సంసారక్లేశములుతొలగేను శివమహాదేవశంభోపరమేశ్వరం. నీపాదకమలములనర్చింతునయ్య నీపాదసేవలు నే చేతునయ్యా. నీవెరుంగని ధర్మంబులేదు నీవెరుగని సత్యంబులేదు సర్వవేదములు చాలవు నీ మహిమలు కీర్తించ మా అపరాధములను మన్నించు పాహి మృత్యుంజయ పాహి పరమేశ్వరం. నీపాదకమలములనర్చింతునయ్య నీపాదసేవలు నే చేతునయ్యా. యజ్ఞయాగాదులకన్నమిన్ననీనామం దాటించు భవసాగరం పరమేశ్వరం. నీపాదకమలములనర్చింతునయ్య నీపాదసేవలు నే చేతునయ్యా.